ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజు కీ జై జై సాయి మాస్టర్ శ్రీ గురుచరిత్ర అధ్యాయము ముప్పై గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ కథారంభము నామధారకుడు స్వామి నాకెన్నో శ్రీగురుని గూర్చిన అపూర్వమైన అంశాలు తెలుపుతున్నారు ఇట్టి మీ రుణం ఎన్నటికైనా తీర్చుకోగలనా అటు తర్వాత ఏమి జరిగిందో సెలవియండి అని ప్రార్థించాడు అంతట సిద్ధమునింద్రుడు ఇలా చెప్పసాగారు నామధారక శ్రీగురు లీలలన్నీ చెప్పడం ఎవరితరమూ గాదు నాకు చేతనైనంత వరకు చెబుతాను విను శ్రీగురుడు చూడడానికి మానవుని వలె కనిపిస్తున్నప్పటికీ ఆయన మహిమను బట్టి త్రిమూర్తి అవతారం అన్న కీర్తి నలుదిక్కులా వ్యాపించింది భక్తులు ఎంతో దూర ప్రాంతాల నుండి వచ్చి వారి అనుగ్రహం వలన కోరినవన్నీ పొందుతున్నారు దరిద్రులు ధనాన్ని సంతానం లేని వారు సంతానము రోగులు ఆరోగ్యము పొందుతున్నారు అలాంటి వారిలో ఒకటి వృత్తాంతము చెబుతాను విను మాహూరపురంలో గోడేనాథుడనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు అతడికెందరో పిల్లలు పుట్టి చనిపోయారు ఆ దుఃఖం భరించలేక ఆ దంపతులు శ్రీ దత్తాత్రేయ స్వామిని నిష్టగా పూజించారు ఆ స్వామి అనుగ్రహం వలన కొంతకాలానికి వారికి ఒక చక్కని మగబిడ్డ కలిగాడు అతనికి దత్తాత్రేయుడని పేరు పెట్టుకున్నారు అల్లారు ముద్దుగా పెరిగిన ఆ పిల్లవానికి ఐదవ ఏటనే ఉపనయనం చేశారు పన్నెండవ సంవత్సరంలో రూపవతి సుగుణాల రాశి అయిన సావిత్రి అనే కన్యతో వివాహం చేశారు ఆ దంపతులు సుగుణాలలోనూ సౌందర్యంలోనూ సమానులై ప్రతీ మన్మధుల వలె సుఖిస్తూ ధర్మతత్పరులై పరస్పర ప్రేమానురాగాలతో ఉత్తమ గృహస్థ జీవితాన్ని గడుపుతుండేవారు ఇలా ఉండగా విధివశాత్తు దత్తునికి పదహారవ సంవత్సరంలోనే తీవ్రంగా జబ్బు చేసి ఎన్ని చికిత్సలు చేయించినా తగ్గలేదు అతనికి అన్న ద్వేషం కలిగినప్పటి నుండి ద్రవాహారమే తీసుకుంటుండడం వలన నిత్యోపవాసిగా ఉండేవాడు ఇలా మూడు సంవత్సరాలు గడిచేసరికి అది క్షయవ్యాధిగా పరిణమించింది అతని భార్య కూడా అతడు తినగా మిగిలిన అన్నం మాత్రమే తింటూ నిరంతరము అతని సేవలో గడిపేది అతడు కృషించిన కొద్దీ ఆ పతివ్రత కూడా శుష్కించసాగింది భర్త రోగంతో బాధపడుతున్న కారణంగా ఆమె కూడా అతని వలె అలంకారమే చేసి కొనక పాత చీరే ధరించేది జుట్టు దువ్వుకొనక పోయేసరికి ఆమె జుట్టు జడలు కట్టింది చిక్కి శల్యమైన ఆమెను అత్తమామలు ఎంత వారించినా వినకుండా భర్త ఏ ప్రత్యక్ష దైవమని నమ్మి సేవిస్తుండేది తనకు గల సిరి సంపదలు వెచ్చించి ఆమె దైవజ్ఞులు చెప్పిన వ్రతాలు శాంతులు ఎన్నెన్నో చేయించింది ఎందరెందరో వైద్యులొచ్చి ఇచ్చిన మందులెన్నో వాడింది ఇలా మూడు సంవత్సరాలు గడిచాయి కానీ దత్తుని పరిస్థితి కించిత్తైన మెరుగు మెరుగవ్వకపోయేసరికి అందరూ ఆశలు వదులుకున్నారు అతని తల్లిదండ్రులెంతో దుఃఖించి దత్తాత్రేయ స్వామిని తలచి ఇలా మొరపెట్టుకునేవారు స్వామి దత్తాత్రేయ నిన్ను సేవించి ఈ కొడుకును పొందాక మేము వెనుకటి దుఃఖమంతా మరచాము ఇప్పుడు ఇతనిని కూడా నీవు మాకు దక్కించకుంటే మేము ఏమి చూచుకొని బ్రతకాలి వారలా దుఃఖిస్తుంటే దత్తుడు వారిని ఊరడిస్తూ మనకెంత రుణానుబంధం ఉంటుందో అంతవరకే ప్రాప్తం ఉంటుంది కాని అంతకు మించి ఆశ పెట్టుకుంటే దక్కేదేమున్నది కనుక మీరు నా కోసం దుఃఖించవద్దు అని చెబుతుండేవాడు ఆ మాటలు వినగానే వారికి దుఃఖం మరింత పొరులుకొచ్చేది అతడు కూడా దుఃఖిస్తూ తన తల్లితో అమ్మా అంతా ఈశ్వరాధీనము గాని మన చేతిలో ఏమున్నది నీవు నాకొక్క గడియసేపు పాలిచ్చిన రుణమైనా ఇంతవరకు తీర్చుకోలేకపోయాను నేను నీకు కష్టాలే తెచ్చిపెట్టాను మిమ్మల్ని కొంచెమైనా సుఖపెట్టలేకపోయాను అంటుండేవాడు దత్తుడు తన భార్యతో ప్రేయసి నాకింక కాలం తీరిపోతున్నది నీవు నాకు చేసిన సేవకు నా కోసం పడ్డ కష్టాలకు అంతే లేదు గత జన్మలో నీకు పరమశత్రువును కాబోలు నిన్న ఇలా బాధిస్తున్నాను ఇక ముందు కూడా నీకు అండలేదని భయం లేదు నా తల్లిదండ్రులు నిన్ను కన్న కూతురులా చూచుకుంటారు అయినా నీకిది ఇష్టం లేకపోతే నీవు పుట్టింటికి వెళ్ళిపోవచ్చు నీతో కాపురం చేసే అదృష్టం నాకు కించిత్తైనా లేదు దౌర్భాగ్యుడనైన నన్ను కట్టుకున్న క్షణంలోనే నీ సౌభాగ్యం మంట కలిసింది అని బాధపడుతుండేవాడు సావిత్రి ఆ మాటలు భరించలేక చెవులు మూసుకొని ఏడుస్తూ స్వామి మీరు నన్ను విడిచిపోతారా మీకంటే నాకు వేరే గతి ఏమున్నది భార్యకు భర్తయ్యే దిక్కుగాని తల్లిదండ్రులు గారు నేను మీ శరీరంలో అర్ధ భాగాన్ని సుమా నా ప్రాణమైన మిమ్ములను వదిలిపోతే నా శరీరంలో ప్రాణముండదు మీరెక్కడ ఉంటే నేనక్కడే ఉంటాను అంటుండేది సావిత్రి మాటలు వినగానే ఆ వృద్ధ దంపతులకు గుండెలు బ్రద్దలయ్యేవి సావిత్రి అయ్యో మీరే ఇలా దుఃఖపడితే ఎలా మీరు ధైర్యంగా ఉండాలి నా ప్రాణేశ్వరునికి ఎట్టి భయమూ లేదు అందరము కలిసి భగవంతుణ్ణి ప్రార్థిద్దాము అని ధైర్యం చెబుతుండేది ఆమె ఒకసారి గాలి మార్పుకై అతనిని ఎక్కడికైనా తీసుకువెళ్లాలని అనుకున్నది అప్పుడొక గ్రామస్థుడు మీరు దత్తభక్తులుగదా దత్తావతారమైన శ్రీగురుని వద్దకు వెళ్ళారు అక్కడ ఎందరికో మంచి జరుగుతున్నది అని చెప్పాడు అప్పుడు సావిత్రి అత్తమామలకు నమస్కరించి గంధర్వపురంలో శ్రీ నృసింహ సరస్వతి అనే మహనీయులు ఉన్నారట వారి అనుగ్రహం వలన నా భర్తకు మళ్ళీ ఆరోగ్యం కలుగుతుందన్న నమ్మకం నాకున్నది మీరు ఇస్తే మేమిద్దరము అక్కడికి పోతాము ఆ స్వామి మహిమ గురించి ఎందరెందరో చెప్పగా విన్నాను మేమక్కడకు వెళ్ళడానికి అనుజ్ఞ ఇవ్వవలసినది అని వారి కాళ్ళ మీద పడి వేడుకున్నది ఆ వృద్ధులు తాము ఆశలు వదులుకున్న బిడ్డ ఎలాగైనా బ్రతికితే చాలని అందుకు అనుమతించి తగిన ఏర్పాట్లు చేశారు ఆమె తన అత్తమామలతో మీరు ధైర్యంగా ఉండండి ఆ గురుదేవుడే నా భర్తను రక్షించగలడు అని చెప్పి వారికి నమస్కరించి సెలవు తీసుకుని బయలుదేరింది ఆ యువతి యొక్క ధైర్యానికి ఆ వృద్ధ దంపతులు అబ్బురపడి అమ్మాయి శ్రీ దత్తస్వామి అనుగ్రహం వలన మా అబ్బాయి చిరంజీవి ఆగుగాక సౌభాగ్యవతీభవ అని హృదయపూర్వకంగా ఆశీర్వదించి ఆమెకు వీడ్కోలు చెప్పారు సావిత్రి తన భర్తకు శ్రమ కలగకుండా పల్లకీలో మెత్తని పడక ఏర్పాటు చేసి బోయీలను మెల్లగా నడవమన్నది ఈ విధంగా వారు మూడు రోజులు ప్రయాణం చేసి గంధర్వనగరం సమీపించారు సావిత్రి అక్కడక్కడా పల్లకీ దింపి శ్రీగురుని గూర్చి విచారిస్తున్నది అంత దూరం ప్రయాణం చేసి డచ్చినందువలన దత్తునికి రోగ బాధలు ఎంతో తీవ్రమయ్యాయి అవసాన దశ సమీపించిందా అన్నట్లు అతడు బాధతో గిలగిలలాడుతున్నాడు ఎలాగో పల్లకీని గంధర్వపురం చేర్చి అక్కడ ఒకచోట దింపి సావిత్రి త్వరగా వెళ్ళి శ్రీగురుడు ఎక్కడ ఉంటారని ఆ ఊరి వారిని విచారించింది వాళ్ళు స్వామి అనుష్ఠానానికి సంగమం వద్దకు వెళ్లారని చెప్పారు అతనిని అక్కడకు తీసుకువెళ్దామని సావిత్రి పల్లకి వద్దకు వచ్చేసరికి దత్తుడు మరణించాడు పాపం ఆమె గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నది ఆమె పెట్టుకున్న ఆశలన్నీ పటాపంచలయ్యాయి ఆ శోకం భరించలేక ఆమె కత్తితో పొడుచుకోబోతే అక్కడి వారందరూ అడ్డు వచ్చి ఆపారు ఆమె దుఃఖిస్తూ అయ్యో స్వామి నాకిదేమి గతి ఓ శ్రీగురుమూర్తి మీరు ప్రాణరక్షకులని తలచి గంపెడాసతో ఇంత దూరం కాళ్ళీడ్చుకుంటూ వచ్చాను కానీ నా పని దైవానుగ్రహం కోసం వెళ్ళిన వాని మీద ఆలయం విరిగిపడ్డట్లు నీడను చేరబోయిన వాని మీద ఆ చెట్టు విరిగిపడినట్లు మంచినీటి కనిపోయిన వాడు ముసలి నోటబడ్డట్లు నా భర్తను బ్రతికించుకోవడానికి ఇక్కడకు వచ్చిన నేను అతనిని పోగొట్టుకున్నాను నా గతి పులిబారి నుండి తప్పించుకున్న ఆవు గోమాంసం తినే యువనుడి పాలిట పడినట్లయ్యింది నాకు తెలియకనే నేను నా భర్తను చంపిన దానినయ్యాను వృద్ధులైన అత్తమామలకు ఒక్కగానొక్కడైన వారి బిడ్డను దూరం చేసి దేశంగాని దేశంలో దిక్కులేని చావు చచ్చేలా చేశాను అని హృదయ విదారకంగా ఏడుస్తున్నది అప్పుడక్కడ చేరిన వారిలో కొందరు అమ్మాయి నీవిలా ఏడ్చినందువలన లాభమేమి లిఖితం విష్ణువునైనా విడిచిపెడుతుందా అని తెలియజెప్పాలని చూచారు కానీ వయస్సులో చిన్నదైన ఆమెకు అతని సాహచర్యంలోని మధురమైన స్మృతులు గుర్తుకు వచ్చి ఆమె హృదయాన్ని కలిచివేస్తున్నాయి ఆమె దీనాతి దీనంగా వారందరితో అయ్యలారా ఇప్పుడు నేనెక్కడ ఎవరి అండన ఉండాలి నా ప్రాణనాథుడు మరణించాక నేనెలా బ్రతికేది నా భర్త వంటి సుగుణ సంపన్నుడు ఈ లోకంలో మరెవ్వరూ లేరు చిన్నప్పుడు గౌరీవ్రతం వివాహమయ్యాక భవానీ పూజలు అఖండ వ్రతము అన్నీ ఎంతో శ్రద్ధగా చేశాను ఆ పుణ్యమంతా ఏమైపోయింది నా మాంగళ్య రక్షణ కోసం నా నగలన్నీ వదులుకున్నాను అందుకు ఫలితం చివరకు నాకి పసుపు తాడైనా దక్కకపోవడమేనా అని దుఃఖిస్తూ ఆ శవం మీద పడి స్వామి నన్ను విడిచి ఎక్కడకు పోయారు మీరు లేకుండా నేనెలా బ్రతకగలను అయ్యో ఈ వార్త వెంటనే మీ తల్లిదండ్రులు మరణిస్తారు వారి బిడ్డను ఎలాగైనా బ్రతికించుతానని వారిని నమ్మించి మిమ్మల్ని ఇక్కడకు తీసుకువచ్చాను నేను ఈ పని చేసినందువలన ముగ్గురి ప్రాణాలను తీసిన దోషినయ్యాను నేనిప్పుడు వారికి ముఖం ఎలా చూపేది నేను మీతోనే వస్తాను అంటూ హృదయ విదారకంగా శోకిస్తున్నది ఇంతలో అక్కడకు మెడలో రుద్రాక్షమాలలు చేతిలో శూలము శరీరము నిండా భస్మము ధరించిన ఒక తపస్వి వచ్చి సావిత్రికి ఇలా వివేకము ఉపదేశించాడు ఇచ్చిదానా నీవిలా ఏడ్చి ఏమి ప్రయోజనం నొసటి రాత మారదు గదా పోయిన ప్రాణం తిరిగి వస్తుందా ఈ భూమి మీద చనిపోకుండా శాశ్వతంగా ఎవరు నిలుస్తారు అయినా ఇద ఇతడెక్కడికి పోయాడనుకుంటున్నావు ఆలోచించు అసలు నీవెవరు ఎక్కడి నుండి వచ్చావో చెప్పు ప్రవాహంలో ఎక్కడ నుండో వచ్చి కలుసుకున్న కట్టెలలాగా భూమిపై జీవులు కలుసుకుంటారు కొద్ది సమయం కాగానే అలానే విడిపోతారు పక్షులు సంధ్యాకాలంలో గూటికి చేరుకున్నట్లు జీవులు మళ్ళీ ఎక్కడి నుండి వచ్చినవి అక్కడకు చేరుతాయి నీటి నుండి వచ్చే బుడగల వలె ఈ శరీరాలు వచ్చి కొంతసేపు ఉండి మరలా మరలా నశించిపోయేవే గదా పుట్టేవాడు చనిపోయేవాడు వాటిలో ఎక్కడున్నాడు అతడెవడు మాయావశులై అలాంటి జీవులను నావి నావాళ్ళు అనుకోవడం ఒక భ్రాంతి ఇతని తత్వం ఆలోచించకుండా ఈ శరీరమే నీ భర్త అని అనుకుంటున్నావు జీవుడు కర్మ వలన శరీరం ధరిస్తాడు కర్మ త్రిగుణాల వలన ఏర్పడిన శరీరం సుఖదుఖాలు కలిగిస్తుంది గుణాలన్నవి మాయ వలన ఉన్నట్లు కనిపిస్తాయే గాని నిజానికి లేనే లేవు త్రిగుణాత్మకమైనది మాయే గాని కాదు పుట్టుక చావు మొదలైన వికారాలే లేని ఆత్మకు త్రిగుణాలతో ఎట్టి సంబంధమూ లేదు ఆ జీవుడు అవిద్య వలన కర్మబంధంలో చిక్కి ఈ సంసారంలోబడి ఈదులాడుతున్నంత వరకే సుఖదుఖాలు అనుభవిస్తాడు మృత్యు అంటావా సుదీర్ఘమైన ఆయువు గల దేవతలు కూడా కల్పాంతంలో నశించవలసిందే ఇక మానవుడి సంగతి చెప్పాలి కాలం వలన పుట్టి దానికి అధీనమై ఉన్న ఈ శరీరం స్థిరంగా ఉండటం ఎలా సాధ్యం ఇలా కాలము కర్మ మరియు త్రిగుణాలకు లోబడి ఉన్న ఈ భౌతికమైన శరీరం పుట్టినందుకు సంతోషంగాని మరణించినందుకు దుఃఖంగాని పొందదగినది ఏమీ లేదు గర్భంలో పడినది మొదలు ముసలివాడయ్యే వరకు వెనుక చేసుకున్న కర్మను అనుసరించి ఎప్పుడో ఒకప్పుడు మరణించక ఎవరికీ తప్పదు ఈ మధ్యకాలంలో ఎవరైనా వారి విధి రాతలను అనుసరించి ఎక్కడ ఏ సమయంలో ఎలాంటి సుఖదుఖాలు అనుభవించాలో అట్టివి ఎవరైనా అనుభవించవలసిందే గాని వాటిని నివారించడం ఎవరితరం ఎప్పుడైనా ప్రాయశ్చిత్త కర్మల ద్వారా దుష్కర్మను నశింపజేసుకోవచ్చు కానీ కాలగతిని నియమించడం ఎవరితరము కాదు ఇప్పటి మీ సంబంధమే నిజమైతే గత జన్మలో నీకెవరితో ఎట్టి సంబంధం ఉన్నదో చెప్పగలవా లేక వచ్చే జన్మలో నీకేం జరుగుతుందో చెప్పగలవా ఇది ఆలోచించకుండా వ్యర్థంగా బాధపడతావెందుకు రక్తము మాంసము శ్లేష్లము మొదలైన ధాతువులతో చేయబడిన ఈ పాంచభౌతిక శరీరం నేను నాది అనుకోవడం సరియేనా ఇంతకు నీవు శోకించేది ఇటువంటి తోలుబొమ్మ కోసమే గదా ఇకనైనా ఈ శోకాన్ని నిగ్రహించుకొని ఈ జన్మచక్రం నుండి బయటపడే మార్గం ఆలోచించుకో అన్నాడు ఆ బోధవిని సావిత్రి కొంచెం తమాయించుకొని ఆ ముని పాదాలకు నమస్కరించి స్వామి నాకెలాగైనా తరుణోపాయం చెప్పండి మీరు చెప్పినట్లే చేస్తాను దయాసాగరా నాకు నీవే తల్లివి తండ్రివి నేను ఈ సంసారం నుండి తరించే మార్గం ఉపదేశించండి అని వేడుకున్నది శ్రీ దత్తాయ గురవైన నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యే నమ అధ్యాయం ముప్పై సంపూర్ణం జై సాయి మాస్టర్